ఆ? అయితే ఇప్పుడు తీసుకెళ్ళి బయట మార్కెట్లకు ఇస్తారు.
బయట మార్కెట్కి ఇస్తాం.
అంటే రైతు పండించినప్పుడు గిట్టుబాటు అవడం లేదు పాపం. ఈ సంవత్సరం టమాటా కొంచెం అయినా అధైర్యపడకు, ప్రభుత్వం ఉంది, ఆ? అండగా ఉంటది.
పొలమే ఇది అంతా.
ఎల్లయ్యా, ఏంటి టమాటాలు ఏమాత్రం వేసినావు?
40 సెంట్లు.
మొక్కే ఎలాగుంది కాపు?
కాపు బాగుంది కానీ 8 రూపాయలు ఉంది మార్కెట్.
అంత బాగా తగ్గిపోయింది అనమాట.
తగ్గిపోయింది మార్కెట్.
మీరే నీకు ఇక్కడికి వచ్చి ఎంత కొంటారు?
ఎంత 6 రూపాయలు, 8 రూపాయలు ఇలా కొంటాను.
మరి నువ్వు అధైర్య పడిపోకు.
లేదు.
మన చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఏదైతే మనకి ఇది ఉందా అనంతపురం అంత బాగా తగ్గిపోయింది అనమాట.
తగ్గిపోయింది మార్కెట్.
మీరే నీకు ఇక్కడికి వచ్చి ఎంత కొంటారు?
ఎంత 6 రూపాయలు, 8 రూపాయలు ఇలా కొంటాను.
మరి నువ్వు అధైర్య పడిపోకు.
లేదు.
మన చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఏదైతే మనకి ఇది ఉందా అనంతపురం, అది మన విజయనగరం విపరీతంగా పడిపోయి పాపం రేట్లు పడిపోయినాయి. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే 8 రూపాయలు చొప్పున కొని ఎక్కడైతే టమాటాలు దొరకవో అక్కడికి పంపిస్తారు. అలాగే ఈ పళ్ళు నుంచి కలిపి జ్యూస్ తయారు చేసి నిల్వ చేయడానికి కలిపి.